కూడా తీసుకున్నటువంటి ఈ మహాతల్లి ఇవాళ వచ్చి మళ్ళా పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందా ఏ పార్వతి గారు అసలు నువ్వు ఫార్వర్డ్ మా గిరిజనుల ఓట్లు మీకు ఓట్ల కోసమే కావాలా అని మాట్లాడే దౌర్భాగ్య స్థితికి వచ్చామంటే నువ్వు ఉద్యోగం కూడా చేస్తున్నా కోట కింద వికలాంగుల కోట కింద మొగుడు ఉద్యోగం వచ్చినప్పుడు అనపాయ నువ్వు ఐదో గారు అనపాయవా నీకు ఐదు సెంట్ల స్థలం ఇచ్చినప్పుడు అనిపోయావా నాకు ఇవేమి వద్దు నాకు ముందు నా కూతురికి అన్యాయం జరిగింది అది న్యాయం చేయాలి నాకు దాన్ని తేల్చండి అని లోట్లోంచి మాట్లాడదా నీకు నీకు ఆ రోజు నేను డబ్బులు కావాలి నీకు పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు ఆ రోజు నీ కూతురుకి జరిగిన అన్యాయం గుర్తురాల నీకు డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొడుకు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవాళ గుర్తొచ్చింది మళ్ళీ నీకు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నీకు అన్యాయం చేసిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇవాళ నీకు మరి ఎంత ఇచ్చారు నీకు ఎంత తీసుకున్నావు నువ్వో చెప్పాలి మాట్లాడుతున్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రముఖులు కూడా చెప్పాలి మళ్ళీ ఇవాళ తగ్గుతున్నాడు తెస్తాను సార్ యాడ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి నో కూర్చుపో వెళ్ళి నువ్వు కూడా అదే కులం అంట కదా గిరిజనులు ఓట్లు కావాలంటావు నువ్వు ఓటిస్తుంది ఏమన్నా నీ కులంకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి నువ్వు అడ్డు పెట్టుకునేదేమో నీ మొగుడు కులాన్ని అడ్డు పెట్టుకుంటావు నువ్వు నువ్వు పెద్ద సత్యసంధాల్లోకి వచ్చి మళ్ళా జనసేన పార్టీ గురించి జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడుతా నువ్వు